మనం తీసుకోబోయే పాట కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ అనే సాంగ్ తీసుకుందాం. ఇది నాలుగో శృతిలో మనం పాడుకోవడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు సా, గావన్, మావన్, పా, దావన్, నీవన్ అండ్ సా అనమాట. రీవన్ రీటు కూడా పడుతుంది. ఇది ఎక్కడ ఇప్పుడు ఎలా పడుతుంది అన్నది నేను స్వరంలో చెప్తాను. సరే, పాటలోకి వెళ్దాం. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే మా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. కడుపున ఉండి కాలదన్నితే జన్మమునిచ్చింది. కడుపున ఉండి కాలదన్నితే జన్మమునిచ్చింది. కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. పేగును తెంచిన అదే త్యాగం ప్రేమను తుంచిందా. పేగును తెంచిన అదే త్యాగం ప్రేమను తుంచిందా. అది అంతరాత్మనే నులిమేసిందా. అది అంతరాత్మనే నులిమేసిందా. ఇక సత్యమన్నదే కరువవుతుందా. ఇక సత్యమన్నదే కరువవుతుందా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. దేహం రూపం ప్రాణం సర్వ విశాలాక్షి భిక్ష. దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష. దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష. అన్యం పుణ్యం ఎరుగని నాకు అన్నపూర్ణ రక్ష.
అన్నం పుణ్యం ఎరుగని నాకు అన్నపూర్ణ రక్ష, ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డకు ఇది అగ్ని పరీక్ష, ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డకు ఇది అగ్ని పరీక్ష. ఒడి చేర్చుకోవా అమ్మా నన్ను, ఒడి చేర్చుకోవా అమ్మా నన్ను, గుడిలోని తండ్రే మనకు తీర్పు, గుడిలోని తండ్రే మనకు తీర్పు. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. దీనికి స్వరం కాశీ సామా పమగమ విశ్వనాథ, కాశీ సామా పమగమ కాశీ విశ్వనాథ. తండ్రి విశ్వనాథ కూడా సేమ్. తండ్రి విశ్వనాథ నీవే తండ్రివైతే మాదా నీద పాప మామ నా తల్లి విశాలాక్షి మా మాదా దాని పాప, మా తల్లి మా మాదా నీద పాప నీవే నాకు సాక్షి. గప గప నీవే గప నాకు సాక్షి పామ మామ నీవే నాకు సాక్షి, నీవే గపాగ స్వామ మామ గప గ పామ మామ అలా వస్తుంది. ఇది పల్లవి, సారీ పల్లవి. చరణంలోకి వెళ్దాం. చరుకు చరణ చరణంలో ఆరు లైన్లు ఉన్నాయి, ఐదు లైన్లు. ఇది ఒకసారి రెండు ఒకసారి రెండు రెండు లైన్లు ఒకేలా ఉంటాయి, ఒకసారి చూద్దాం. కడుపున ఉండి స గమమ గగ సగ గమమ గగ స సగ కాలదన్నితే గామ మామ జన్మము మాపద నిచ్చింది మాప గమా. సెకండ్ లైన్ కూడా అదే. కాళ్ళ మీద పడి కాదు కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది, ఇందాకట్లాగే. పేగును తెంచిన అదే త్యాగం, ఇక్కడ రీటు పడుతుంది. పేగును తెంచిన గగ్గరి గాగ్గరి గాగ్గ గాగ్గరి రి మగ పేగును తెంచిన అదే త్యాగం.
ప్రేమను తుంచిందా ప్రేమను గామగ రీరిధ ప్రేమను తుంచిందా ప్రేమను గామగ గారి రీసా రీ వన్ ఇక్కడ రీ రీసా అది అంతరాత్మనే. అది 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 అంటే మామ అంత అంతరాత్మనే అంత మామ మాసా నిసా అలా అంతర్ అంతరాత్మనే మామ మాసా నిసా అలా నులిమేసిందా నీస నీస నీదా ఇక సత్యమన్నదే. ఇక అంటే మామ సత్యమన్నదే మా మామ మాని దాని దా పామా కరువవుతుందా పామా మామా. ఇది పల్లవి ఫస్ట్ వన్. సెకండ్ పల్లవి ఫస్ట్ పల్లవి కూడా ఒకేలా ఉంటాయి, కొంచెం సర్దుకుంటే సరిపోతుంది. రెండు ఒకేలా ఉంటాయి. దీని యొక్క స్వరం చూపిస్తాను ఒకసారి. రీ వన్ రీ టూ కూడా పడుతుంది.